they were all inspired and within 1 hour we, we collected this amount that and good. we thought of sharing even though we are in difficult అపార్ట్మెంట్ స్టిల్ బ్లడ్ వాటర్ స్టిల్ అవర్ పీపుల్ థాట్ ఇట్ ఈస్ బెటర్ వీ షేర్ సంథింగ్ ఫర్ ది కమ్యూనిటీ బికాస్ ఇట్ ఈ ఓన్లీ యువర్ ఇన్స్పిరేషన్ సార్ మచ్ సార్ నడుచుకుంటాం ఇన్స్పిరేషన్ సార్ కూడా చాలా సంతోషం ఇంకేమన్నా మీకు డౌట్స్ చెప్పండి